ప్రేమ సమస్యలు, ఇంట్లో పిల్లల పెద్దల మాటలు వినకపోవటం, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా ఆర్థిక ఇబ్బందులు, ఇంకా ఆరోగ్యపరంగా సమస్యలు, ఇలా చాలా వరకు చాలా రకాలుగా సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఎంతమంది గురువుగారి దగ్గరికి వెళ్ళినా ప్రయోజనం లేక చాలా వరకు నిరాశ చెంది ఉన్నారా? అయితే మీ అందరికీ మంచి మార్గంతో మీ ముందుకు వచ్చింది మీ లతక్క. అది ఏంటి ఆన్సర్ అంటే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ బి రామరాజు గారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యని గురుగారికి తెలపండి. ఖచ్చితంగా మీకు పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది.
గైస్, ఇప్పుడు భోజనంకి వచ్చాము ఉడిపిలో. ఆ, అరిటాకు మీల్స్ అంట. ఏమేం వెరైటీస్ పెడతారో చూద్దాము. Okay, stay tune.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. జాతకం చెప్పబడిన గురూజీ బి రామరాజు గారు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine zero one double four five one three two one. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా నూరు శాతం పరిష్కారం చెప్పబడును.